హలో అండి, welcome to Vantalu Muchatlu. నేను ఇవాళ ఒక రివ్యూ చెప్తానండి మీకు. ఇవి ఆర్గానిక్ పల్లీలు అని చెప్పి ఈ ఆర్గానిక్ టట్వా వాళ్ళ కంపెనీవి తెప్పించుకున్నానండి నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టి. అసలు ఎంత చండాలంగా ఎంత దరిద్రంగా ఉన్నాయంటే ఈ పల్లీలు. అసలు నాకు వీటిని చూస్తే ఎంత కోపం వచ్చిందంటే, ఇది నాన్ రిటర్నబుల్ అంట. అంటే నువ్వు అమెజాన్లో నాన్ రిటర్నబుల్ అని పెడితే అంటే ఇంక మనం రిటర్న్ చేయకూడదు కాబట్టి ఏమైనా పంపిస్తావా అని నాకైతే అసలు అనిపించిందండి. నేను మీకు చూపిస్తాను, ఇందులో ఉంటే క్లియర్గా తెలియట్లేదు కదా. అసలు వీటిని ఒక ప్లేట్లో వేయాలన్నా కూడా నాకు మనస్కరించట్లేదు, అంత బూజుంది వీటి చుట్టూతా కూడా. అసలు పేరుకేమో organic, fully natural, zero trans fat, ఏంటి ఇంకా పేర్లు అయ్యో చెప్పాడండి హెడ్డింగ్, ఏంటి కెమికల్ ఫ్రీ, పెస్టిసైడ్ ఫ్రీ, పేర్లేమో అవి, పంపించేదేమో ఇవి అనమాట. అసలు లోపల ఎంత బూజుందంటే మీకు కవర్లో కనిపిస్తుందా అండి, మొత్తం అట్టకట్టుకుపోయినాయండి పురుగులు బూజు అనమాట. ఇవన్నీ మామూలు రేటు కన్నా డబల్ రేట్ అండి ఇవి, మూడు వందల రూపాయలు కేజీ. అసలు నాకు అనిపించింది ఏంటంటే, సరే నాన్ రిటర్నబుల్ ఓకే, కానీ పంపించిన వాటిలో ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం రెక్టిఫై చేయాలి కదా కస్టమర్కి. ఇప్పుడు ఎవరికి మనీ ఊరికే రావు కదండి. ఇప్పుడు అదే మనీ ఉంటే నాకు ఒక నాలుగు రోజులు కూరగాయలకు వచ్చాయి, ఒక ఐదారు రోజులు కూరగాయలకి తీసుకెళ్ళి అనవసరంగా ఇంత చెత్త వాటిని తీసుకెళ్ళి కొనుక్కొని ఆర్డర్ పెట్టుకొని డస్ట్బిన్లో వేసుకోవడానికైతే కొనుక్కోం కదా. అసలు ఎంత వరస్ట్గా ఉన్నాయంటే, మీకు ఇక్కడి నుంచి కెమెరా కనిపించట్లేదు కాబోలు, నేను మీకు ఇక్కడ దగ్గర నుంచి పెట్టి చూపిస్తానండి, చూడండి ఎంత చండాలంగా ఉన్నాయంటే అసలు. పేర్లు, రివ్యూలు, బ్రాండ్లు చూసి కొనుక్కున్నా కూడా ఇట్లానే ఉన్నాయి అనుకోండి. ఇక మనం ఎలా కొనుక్కోవాలి నాకు అర్థం కాలేదు ఆన్లైన్లో. ఇప్పుడు ఇంత కష్టపడి కొనుక్కునేది ఎందుకు? సరే అన్ని పెస్టిసైడ్స్ వేసి పండిస్తున్నారు, ఆర్గానిక్ వంట కదా, హెల్త్కి మంచిది అనే కదండి, కొంచెం రేట్ ఎక్కువైనా ఎవరివైనా కొనుక్కుంటాం, అంతేకాని ఇంత చెత్తగా ఉంటాయి అని అయితే కొనుక్కోం కదా. అన్ నేనైతే మాత్రం అమెజాన్ వాళ్ళకైతే కాల్ చేశానండి. కాల్ చేసి ఏంటండి ఇది నాన్ రిటర్నబుల్ అని తెలిస్తే ఇట్లా నేను పంపించేది అంటే, మీరు నాన్ రిటర్నబుల్ అని రాసి పెట్టున్నప్పుడు మీరు బుక్ చేసుకున్నారు కదా, అంటే మీకు ఏదొస్తే అవి తీసేసుకోవాల్సిందే, మీరేం కంప్లైంట్ చేయకూడదని చెప్తున్నారా ఏంటి అని చెప్పి నేనైతే అమెజాన్ వాళ్ళని అడిగానండి గట్టిగా కస్టమర్ కేర్కి కాల్ చేసి. ఆయన ఏం చెప్తున్నాడంటే, మేడం మామూలు అయితేనంట టెన్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో ప్రోడక్ట్లో వాళ్ళకి టెన్ డేస్ వరకు టైం ఉంటుందంట కంప్లైంట్ చేయడానికి. నాన్ రిటర్నబుల్ మాత్రం ఐదు రోజుల లోపే చెప్పేసేయాలంట మనం చూసి. పైన ప్యాకింగ్ ఏమో అంత బ్రహ్మాండంగా ఉంది, లోపల ఇంత వరస్ట్గా ఉంటాయని మనకి ఎట్లా తెలుస్తుందండి, నాకు అర్థం కాలేదు.
కావాలంటే కంప్లైంట్ పెడతాను కానీ ఏం యూజ్ ఉండదండి అని చెప్పి వాళ్ళే డైరెక్ట్గా చెప్తున్నారండి. నాకైతే అసలు ఏంటి ఇట్లా ఇంత చెత్తగా ఉన్నాయి, నాకైతే చాలా బాధ అనిపించిందండి. మూడు వందల రూపాయలు తీసుకెళ్ళి డస్ట్బిన్లో పాడేసినట్టే కదా. సరే చేసినా చేయకపోయినా అయితే కంప్లైంట్ అయితే రాసుకోమంటే ఏం యూజ్ ఉండదండి అని చెప్తున్నారు వాళ్ళు. కానీ చూసుకొని కొనుక్కోండి, ఆర్గానిక్ అనే వలన ప్రతీదీ అయితే మంచిగా ఉండదండి. డబ్బులు అయితే వేస్ట్ అయిపోతే ఎవరికైనా బాధేసిద్ది కదా. నాకైతే మాత్రం రివ్యూలు చూసుకోను అవి చూసుకున్నంత మాత్రాన అన్నీ కరెక్ట్ కాదనిపించింది. ఇదిగో ఈ కవర్ని ఇట్లా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పాడేయడమేనమాట. సరే నాకైతే ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. మొత్తానికైతే మూడు వందల రూపాయలు పెట్టి కొనుక్కొని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పాడేసినట్టు అయిపోయింది. ఆర్గానిక్ ఫ్రీలు, కెమికల్ ఫ్రీలు, పెస్టిసైడ్ ఫ్రీలు అని కొనుక్కుంటే రిజల్ట్ ఇలానే ఉంటుందన్నమాట. మళ్ళీ ఇప్పుడు వేరే ఏదైనా వెతుక్కోవాలి. ఓకే అండి, ఇది ఇవాళ వీడియో.